జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో ఓ పర్వతమా, నా సీతను నాకు చూపించకపోతే మమ బాణాగ్ని నిర్దగ్ధో భస్మీభూతో భవిష్యసి, నా బాణాగ్నితో నిన్ను భస్మం చేస్తా, నీ పైన గడ్డి కానీ చెట్లు కానీ మొలవక శాశ్వతంగా నువ్వు ఎవ్వరికీ నివాసయోగ్యము కాకుండా చేస్తా. పర్వతమా, నా సీతను నాకు చూపించు. లక్ష్మణ, లోకాలన్నింటిలోనికి పూజనీయురాలైనటువంటి చంద్రముఖి అయిన నా సీత గురించి చెప్పకపోతే ఇదిగో ఇమాం వా సరితంచ అద్య శోషయిష్యామి, ఈ నదిని కూడా ఎండింపచేస్తా లక్ష్మణ అని రాముడు కంటి చూపులతోనే ఆ వనాన్ని, పర్వతాన్ని, నదిని అన్నింటినీ తగలబెడతాడా అన్నంత కోపముతో మాట్లాడుతూ ఉన్నాడు రామచంద్రుడు లక్ష్మణునితో. రామలక్ష్మణులు దక్షిణం వైపు వెడుతూ ఉన్నారు సీతమ్మని వెతుక్కుంటూ. రాముడు చాలా కోపంగా ఉన్నాడు. తన కంటి చూపులతోనే తగులబెడతాడా అన్నట్టుగా చూస్తున్నటువంటి రాముడి కండ్లలో కొన్ని పాదపు గుర్తులు పడ్డాయి. భూమి మీద పెద్ద పెద్ద రాక్షసస్య పదం మహత్, రాక్షసుని పాదపు గుర్తులు చూశాడు శ్రీరామచంద్రుడు. అంతేకాకుండా భయపడుతూ రాముని కోసమా అన్నట్టుగా అటూ ఇటూ పరిగెడుతూ రాక్షసుని చేత బలవంతంగా తీసుకొని పోబడుతున్నటువంటి మైథిల్యాశ్చ పదాన్యథా, సీత అడుగులను కూడా, సీత అడుగుల గుర్తులను కూడా చూశాడు శ్రీరామచంద్రుడు. ఇంకా రాముడికి భగ్నం ధనుశ్చ, విరిగిన విల్లు కనిపించింది. తూనీచ, అమ్ముల పొద కనిపించింది. వికీర్ణం బహుధారథం, విరిగి చెల్లాచెదరై పడి ఉన్నటువంటి రథము కనిపించింది. ఒక్కసారిగా భయపడ్డాడు శ్రీరామచంద్రుడు, ఆశ్చర్యపడ్డాడు. లక్ష్మణునితో అంటూ ఉన్నాడు, లక్ష్మణ పశ్య పశ్య, చూడు, వైదేహ్యాః శీర్ణాః కనకబిందవః భూషణానాం, సీత ధరించినటువంటి ఆభరణాలలోని బంగారు ముక్కలు అదిగో అక్కడక్కడ కనిపిస్తున్నాయి లక్ష్మణ చూడు. మాల్యాని వివిధాని చ, సీత ధరించినటువంటి పుష్పమాలికలు ఇక్కడంతా వెదజల్లబడి ఉన్నాయి లక్ష్మణ చూడు చూడు లక్ష్మణ, ఇక్కడంతా కూడా సర్వతో ధరణీతలం క్షతజ బిందుభిః, మొత్తం అంతా భూమి అంతా కూడా రక్త బిందువులతో నిండి ఉంది లక్ష్మణ, అదిగో అటు చూడు లక్ష్మణ.
రాక్షసులు సీతను భిత్వా భిత్వా విభక్తావా, ముక్కలు ముక్కలు నరికేశారేమో లక్ష్మణ. భక్షితావా, రాక్షసులు సీతను తినేశారేమో లక్ష్మణ. లక్ష్మణ, సీతను తినటము కోసమని, సీత కోసమని ఇద్దరు రాక్షసుల మధ్య ఘోరమైనటువంటి యుద్ధం జరిగినట్టు ఉంది లక్ష్మణ ఇక్కడ చూస్తే. ఓ సౌమ్యుడా లక్ష్మణ, ముత్యములతో బంగారముతో అలంకరింపబడినటువంటి ఇదిగో ఈ ధనుస్సు చూడు. ఈ ధనుస్సు ఎవరిదో కానీ విరిగి నేల మీద పడి ఉంది లక్ష్మణ. అదిగో అటు చూడు, బంగారు కవచము కూడా విరిగి పడిపోయి ఉంది భూమి మీద. ఛత్రము పడిపోయి ఉంది. గాడిదలు చంపబడి ఉన్నాయి. ఎవరి వాహనానికి ఈ గాడిదలు పూంచబడి ఉన్నాయో కానీ గాడిదలన్నీ చనిపోయి ఉన్నాయి లక్ష్మణ. ఇక అటువైపు చూడు లక్ష్మణ, అదిగో ధ్వజం ధ్వంసమైపోయి ఉంది. ఎవరిదో కదా ఆ ధ్వజము. లక్ష్మణ, బంగారముతో అలంకరింపబడినటువంటి ఎక్కడ చూసినా బాణములే చెల్లా చెదరుగా కనిపిస్తూ ఉన్నాయి. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది.
అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.